డబ్బులు పొదుపు చేయాలనుకునే వారికి అద్భుతమైన మంత్రం ఇదే. ఈ రూల్ పాటిస్తే డబ్బులు చాలా పొదుపు చేయవచ్చు. డబ్బులు పొదుపు చేయాలని చాలామందికి ఉంటుంది. కానీ ఎలా పొదుపు చేయాలని చాలామందికి తెలియదు. డబ్బులు పొదుపు చేయాలని అనుకున్నా మధ్యలో ఏదో ఒక అవసరమై డబ్బులు ఖర్చు చేస్తారు. కానీ 50/30/20 ఫార్ములా పాటించడం వల్ల డబ్బులు సులువుగా పొదుపు చేయవచ్చని చెబుతున్నారు ప్రముఖ ఆర్థికవేత్తలు. ప్రస్తుతం ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఏ వస్తువు కొనాలన్నా భారీ మొత్తంలో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇక భార్యా పిల్లలు ఉంటే మనకు వచ్చే జీతాలు అసలు సరిపోవు. ఇంటికి అవసరమయ్యే నిత్యావసరాలతో పాటు పిల్లల పోషణ, చదువులు, హాస్పిటల్ ఖర్చుల కోసం వేలకు వేలు ఖర్చు అవుతాయి. దీంతో సామాన్య మధ్యతరగతి ఉద్యోగి అతి కష్టంపై బ్రతుకు బండిని నెట్టుకొస్తున్నాడు. మనకు వచ్చే జీతాన్ని ఏ నెలకు ఆ నెల ఖర్చు పెడితే భవిష్యత్తు అవసరాలకు కష్టమవుతుంది. అందుకే డబ్బులు పొదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంటి అవసరాలకు పోను డబ్బు ఎలా పొదుపు చేసుకోవాలి, దీనికి ఎలాంటి ఫార్ములా పాటించాలి అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. 50/30/20 ఫార్ములా ఎలా అంటే, డబ్బుల విషయంలో 50/30/20 అనే ఫార్ములా పాటించడం వల్ల డబ్బులు పొదుపు చేసుకోవచ్చు. ఈ పద్ధతి ప్రకారం మనకు వచ్చే జీతంలో 50% వరకు మన ఇంటి అవసరాల కోసం ఖర్చు చేయాలి. నిత్యావసర సరుకులు, కరెంటు బిల్లులు, పిల్లల ఫీజులు, ఈఎంఐ పేమెంట్స్, ఇతర బిల్లులు ఈ కేటగిరీలోకి ఉంటాయి. ఆ తర్వాత 30% డబ్బులను మీ సరదాలకు ఖర్చు పెట్టవచ్చు. విందులు, టూర్లు, వినోదాల వంటివి ఈ కేటగిరీలో ఉంటాయి. ఇక ఆ తర్వాత మిగిలే 20%ని పొదుపు చేసుకోవాలి. ఈ 20%ని స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ లేదా ఇతర వాటిల్లో పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడి పెంచండి. పెట్టుబడి పెట్టే ముందు రిస్క్ గురించి కూడా ఆలోచించుకోవాలి. ఒకే చోట మొత్తం పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. కొంత మొత్తం స్టాక్ మార్కెట్లో, మరికొంత మొత్తం మ్యూచువల్ ఫండ్స్లో, ఇంకొంత గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలి. మీ పెట్టుబడి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. అది పెరుగుతుందా లేదా పెట్టుబడి వేరే దానికి మళ్లించాలా అనేది చూసుకుంటూ ఉండాలి. ఇక మీకు జీతం పెరిగినప్పుడు పెట్టుబడి మరింత పెంచాలి. ఈ 50/30/20 ఫార్ములా పాటించడం వల్ల మీరు దేనికి ఎంత ఖర్చు పెడుతున్నారు అనే విషయం క్లారిటీ ఉండటంతో పాటు భవిష్యత్తు అవసరాలకు పొదుపు కూడా ఎక్కువ చేసుకోవచ్చు. పొదుపు చేసిన డబ్బులు మీ పిల్లలు పెద్దవారు అయ్యేసరికి వారి ఉన్నత చదువులు, పెళ్ళిళ్లకు ఉపయోగపడతాయి. మీకు ఆర్థిక భారం తగ్గుతుంది. మరింత ఆర్థిక సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.